V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇది మోస్ట్ ట్రాజెడీ న్యూస్కి సంబంధించినటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ మనం చూస్తున్నాము. టెర్రిఫైయింగ్ విజువల్స్ అందుతున్నాయి. ఈ రోజు మధ్యాహ్నం అహ్మదాబాద్ నుంచి లండన్కి బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా బోయింగ్ విమానం కుప్పకూలిపోయింది. అందులో ఉన్నటువంటి ప్యాసింజర్లతో పాటుగా పైలట్లు, క్రూ సిబ్బంది బతికే అవకాశాలు లేవు అనేటువంటి మాట అహ్మ అహ్మదాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ ఇచ్చినటువంటి మాట ఇది. యాక్చువల్గా ఏం జరిగింది, ఎన్ని గంటలకు బయలుదేరింది, ఈ ప్రమాదం జరగడానికి గల కారణాలేంటి? మనం అహ్మదాబాద్లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్ ఇండియాకి చెందినటువంటి ఈ బోయింగ్ విమానం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి రన్వే నెంబర్ ట్వంటీ త్రీ నుంచి బయలుదేరింది. బయలుదేరి కాస్త ముందుకు వెళ్ళిన వెంటనే మేఘాని దగ్గర కుప్ప కూలిపోయింది. జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు బయలుదేరినటువంటి ఈ ఫ్లైట్ ఒంటి గంట నలభై మూడు నిమిషాలకి మేఘానిలో కుప్ప కూలిపోయింది. దానికి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్గా ఉన్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాము. సాధారణంగా అతి తక్కువ హైట్లో వెళ్లడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది ఈ విజువల్స్ తీశారు. దాంట్లోనే క్లియర్గా మనకు కనిపిస్తోంది ఎలా అది తగిలి కుప్ప కూలిపోయిందో, మంటలు ఎలా బ్లో అవుట్ అయ్యి బయటికి వచ్చాయో. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నటువంటి దీంట్లో ఇద్దరు పైలట్లు ఉన్నారు. ఆ పైలట్లు కూడా ఎనిమిది వేలు వెయ్యికి పైగా గంటలు ఫ్లయింగ్ అనుభవం అనేది ఉంది. దాంట్లో ఉన్నటువంటి pilot Sumit Sabharwal, Clive Kunder pilot and co pilot air traffic control ఏటీసీకి సమాచారం అందించారు. టేక్ ఆఫ్ అయిన వెంటనే మేడే అనేటువంటి ఒక కాల్ని ఏటీసీకి అందించారు. యూజువల్గా మేడే కాల్ అనేది అక్కడ ఇంజన్ ఫెయిల్యూర్ అయినప్పుడు, లేకపోతే ఏదైనా పక్షి విమానాన్ని ఢీకొంది అనుకున్నప్పుడు, లేదు బ్యాలెన్స్ చేయలేకపోతున్నాము, అక్కడ హైజాక్ గురైంది, ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి కాల్ మేడే కాల్ రూపంలో తీసుకుంటారు. ఇమ్మీడియట్గా టేక్ ఆఫ్ అయిన వెంటనే విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లోనే ఏటీసీకి సమాచారం ఇచ్చినప్పటికీ ఏటీసీ దగ్గర ఆ సమాచారాన్ని రిసీవ్ చేసుకోవడానికి ఎవరూ లేరు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అది అక్కడున్నటువంటి మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద కుప్పకూలింది. ఒంటి గంట నలభై మూడు నిమిషాలు కావడంతో ఆ హాస్టల్లో లంచ్ చేయడానికి వచ్చినటువంటి వైద్య విద్యార్థుల మీద కుప్పకూలింది ఈ విమానం. ఇమాజిన్, రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు, అందులో ఇద్దరు పైలట్లు ఉన్నారు, పది మంది క్యాబిన్ క్రూ ఉన్నటువంటి విమానం హాస్టల్ మెస్ మీద కుప్పకూలింది. అక్కడే లంచ్ చేయడానికి వచ్చారు వైద్య విద్యార్థులు, వారందరి మీద కుప్పకూలింది. ఇప్పటికైతే అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇమ్మీడియట్ గా అక్కడికి ఫైర్ టెండర్స్ వచ్చారు, అక్కడ ఉన్నటువంటి అగ్నిమాపక శకటాలు వచ్చాయి, అంబులెన్సులు వచ్చారు, స్థానికులు వచ్చారు, అందరూ రెస్పాండ్ అయ్యారు. ఇప్పటికీ నలభై మంది ప్రయాణికులకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళు హాస్పిటల్లో క్షతగాత్రులుగా ఉన్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ గుజరాత్కి రెండు సార్లు సీఎంగా పనిచేసినటువంటి విజయ్ రూపానీ ఇదే ఫ్లైట్లో లండన్కి వెళ్తున్నారు. ఆరు నెలలుగా తన భార్య లండన్లో ఉంది, తనను తీసుకురావడానికి విజయ్ రూపానీ అదే ఫ్లైట్లో వెళ్తున్నారు. బిజినెస్ క్లాస్లో విజయ్ రూపానీ ప్రయాణిస్తున్నారు. ఇప్పటికైతే మనకు అఫీషియల్గా ఎంత లెక్క అనేది రాకపోయినప్పటికీ అహ్మదాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ చెప్పిన వివరాల్ని బట్టి చూస్తే, ఆ తీవ్రతని చూసిన తర్వాత అర్థమవుతోంది. అండ్ కమిషనర్ చెప్పినటువంటి మాటలు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ బతికే ఛాన్సెస్ లేవు అనేది. అండ్ దీంతో పాటుగా ఆల్మోస్ట్ ఒక నలభై మంది వైద్య విద్యార్థులు మెస్లో భోజనం చేయడానికి, హాస్టల్లో భోజనం చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా మరణించారనేది. ఓవరాల్గా ఎంతమంది అనేది సమాచారం అయితే లేకపోయినప్పటికీ అందులో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికుల్లో పదకొండు మంది చిన్నారులు ఉన్నారు, ఇద్దరు పసిపిల్లలు ఉన్నారు, విమానంలో ఇద్దరు పైలట్లు, పది మంది క్యాబిన్ క్రూ కూడా ఉన్నారు. పైలట్లు సుమిత్ సబర్వాల్ అండ్ క్లేవ్ కుందర్ కో పైలట్ గా ఉన్నారు. ఓవరాల్ గా రెండు వందల నలభై రెండు మందిలో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఉన్నారు, యాభై మూడు మంది బ్రిటన్ దేశస్తులు ఉన్నారు. విమానంలో ఏడుగురు పోర్చుగీస్కు చెందినటువంటి దేశస్తులు, అలాగే ఒకరు కెనడాకి చెందినటువంటి దేశస్తులు కూడా ఉన్నట్టుగా మనకు అందుతున్నటువంటి ఈ సమాచారం. యాక్చువల్గా ఏటీసీకి, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి సమాచారం అందించినప్పటికీ అక్కడ ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అనేటువంటి, దాంతో పాటుగా ఉన్నటువంటి రెండు ఇంజన్లు కూడా ఫెయిల్ అయ్యి ఉంటాయి అనేటువంటి ఒక సమాచారం. అండ్ ఎయిర్ ఇండియా బోయింగ్ అనేది ఒక బ్లాక్ డేగా దీన్ని అనౌన్స్ చేసింది. ఇమ్మీడియట్గా తన ప్రొఫైల్ని మార్చుకుంది. ఆ తర్వాత బయోలో కూడా బ్లాక్ డేగా అనౌన్స్ చేసుకుంది. మేడే కాల్ ఇచ్చినప్పటికీ రెస్పాండ్ అవ్వకపోవడం వెనకాల ఏదైనా కుట్ర కోణం ఉందా అనేటువంటి సమాచారం కూడా ఉంది. ఇందులో గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఎంత సురక్షితం, యాక్చువల్గా ఎంత రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఎంత ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వీరందరితో పాటుగా ఇప్పుడు పోలీస్ కమిషనర్ చెప్తున్నటువంటి వివరాలు చాలా భయంకరంగా ఉన్నాయి, భయానకంగా ఉన్నాయి. అండ్ నేను స్క్రీన్ మీద కూడా మీకు ఆ విజువల్స్ నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే తెగిపడినటువంటి తలలు అక్కడ కనిపిస్తున్నాయి అండ్ కాలిపోయినటువంటి బాడీస్ కనిపిస్తున్నాయి, అంబులెన్స్కి తరలిస్తున్నారు. అయితే అఫీషియల్గా నలభై మంది క్షతగాత్రులకు సంబంధించినటువంటి ఒక లిస్ట్ని మాత్రం రిలీజ్ చేశారు. సో ఢీ కొనడం డైరెక్ట్గా కాక్పిట్ నుంచి భవనాన్ని ఢీకొంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పైలట్, కో పైలట్ తర్వాత బిజినెస్ క్లాస్, ఆ తర్వాత ఎకానమీ క్లాస్ అవన్నీ ఎఫెక్ట్ పడ్డాయి. ఎవరైనా అక్కడ బతికి ఉండే అవకాశాలు ఏమైనా ఉంటే విమానం చివర్లో ఉన్నటువంటి ప్రయాణికులు, ప్రయాణిస్తున్నటువంటి ఎకానమీ క్లాస్లో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు మాత్రమే బతికే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నప్పటికీ పోలీస్ కమిషనర్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అది కూడా రాయిటర్స్కి ఏఎన్ఐకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని బట్టి చూస్తే ఆల్మోస్ట్ బతికే అవకాశాలు లేవు. బట్ ఆ టైంకి లంచ్ చేయడానికి వచ్చినటువంటి వైద్య విద్యార్థుల పరిస్థితిని కూడా ఆలోచించుకుంటే ఆ విజువల్స్ కూడా భయంకరంగా భయానకంగా ఉన్నాయి. ఒకేసారి నడినెత్తిన విమానం కుప్పకూలిపోవడం, కరెక్ట్గా టేక్ ఆఫ్ అయినటువంటి ఐదు నిమిషాల్లోనే ఈ సంఘటన జరగడం వెనకాల కుట్ర కోణం ఏమైనా ఉందా? రెస్పాన్సిబుల్గా ఎవరు ఉండలేకపోయారు. యాక్చువల్గా ఇంబ్యాలెన్స్ అయిందా, పక్షి ఢీకొందా, ఎమర్జెన్సీ అనేది మేడే కాల్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి పైలట్లు ఏటీసీకి చేరవేసినప్పుడు ఎందుకని రిసీవ్ చేసుకోలేకపోయారు? ఇమ్మీడియట్గా దేశమంతా స్పందించింది. భారతదేశానికి సంబంధించి ఆ బోయింగ్ ఫ్లైట్లో ఉన్నటువంటి దేశాలకు చెందిన వారే కాకుండా వివిధ దేశాల తరఫున కూడా సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఇమ్మీడియట్గా సహాయ చర్యల కోసం మేమున్నాము అనేటువంటి వాదన కూడా ఉంది. ఇందులో ఖలిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదుల కుట్రకోణం ఏమైనా ఉందా? ఎందుకంటే కెనడాకి సంబంధించినటువంటి ఒక దేశీయుడు కూడా ఉన్నారు. అండ్ జీ సెవెన్ సదస్సు కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అటెండ్ అవ్వడానికి వెళ్ళబోతున్నటువంటి ఆ సమయానికి కొద్ది రోజుల ముందుగా జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ని చూస్తే ఇదే డౌట్ అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది. యాక్చువల్గా ఇంత ఇన్సిడెంట్ జరగడం అనేది ఉన్నటువంటి పైలట్లు కూడా సుమిత్ సబర్వాల్కి అయితే ఎనిమిది వేలకు పైగా ఫ్లయింగ్ అవర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. కో పైలట్ కూడా పదకొండు గంటలకు పైగా ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. వాళ్ళు కంప్లీట్గా వెల్ ట్రైన్డే కాదు, వెల్ ఎక్స్పీరియన్స్డ్. అండ్ బోయింగ్కి సంబంధించి కూడా టాటా దీన్ని టేక్ ఓవర్ చేసుకుంది ఎయిర్ ఇండియాని. ఆ తర్వాత టాటా కూడా అనౌన్స్ చేసింది ఇది ఒక హృదయ విదారకమైనటువంటి భయంకరమైనటువంటి ఇన్సిడెంట్గా. సో అక్కడ అహ్మదాబాద్ నగరం అయితే ఉలిక్కి పడింది, సడన్ గా జనావాసాల మీద పడింది. అది కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి సంబంధించి ఒక ఐదు నిమిషాల్లోనే అదే పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ స్మోక్ కూడా కనిపిస్తోంది. ఎంత భయంకరంగా ఒక బ్లాక్ స్మోక్ అనేది ఉందో, దట్టమైనటువంటి స్మోక్ అనేది ఉంది. అది కూడా అక్కడ ఉన్నటువంటి మనకు అక్కడ ఉన్నటువంటి విజువల్స్ కూడా చూస్తుంటే పక్కనున్నటువంటి కార్లు కూడా తగలపడిపోయినటువంటి విజువల్స్ కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ కేవలం ఒక కార్ బాడీ మాత్రమే మిగిలింది. ఇలాంటి సిచ్యువేషన్లో అందులో ఉన్నటువంటి ప్రయాణికుల పరిస్థితి ఏంటి? కనీసం గుర్తుపట్టడానికి వీలు లేకుండా కూడా అక్కడ మాంసం ముద్దలుగా కూడా కాదు, కంప్లీట్గా శవాలు తగలబడిపోయినటువంటి శవాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాంటి ఇన్సిడెంట్స్ని మేము చూపించదలుచుకోలేదు, హృదయ విదారకమైనటువంటి సంఘటనలు. అయితే ఇక్కడే బోల్డ్ అని క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి. యాక్చువల్గా కండిషన్లో లేదా, విమానం కండిషన్లో లేదా, బ్యాలెన్స్ చేసుకోలేదా, ఫ్యూయలింగ్ టైంలో దాన్ని మెజర్ చేసుకోలేకపోయారా, పక్షి ఢీకొందా, లేకుంటే ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి కాల్ ఏటీసీకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, అక్కడ ఉన్నటువంటి రెండు ఇంజన్స్ కూడా ఫెయిల్ అయిపోయాయా, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రావాల్సి ఉంది. అఫీషియల్గా ఎంత డెత్ టోల్ ఉంది ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పటికీ రాలేదు. అవన్నిటికీ సంబంధించి ప్రాథమిక ప్రాథమిక దర్యాప్తు అనేది కొనసాగుతోంది. బట్ అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఏ ఎలా అయితే ఒక సడన్ గా కుప్పకూలడంతో భయంకరమైనటువంటి అనుభవానికి గురయ్యారో అదే రకంగా స్థానికులు కూడా రెస్పాండ్ అయ్యి ఇమ్మీడియట్ గా ముందుకొచ్చి వాళ్ళని రెస్క్యూ చేయడం అనేది, అక్కడ మంటల్ని ఆర్పే ప్రయత్నం చేయడం కావచ్చు, లేకుంటే అక్కడున్న వారిని తరలించే ప్రయత్నం చేయడం కావచ్చు, ఇమ్మీడియట్ గా ట్రాఫిక్ లేకుండా చూసుకునే ప్రయత్నం, అంబులెన్స్లను తీసుకెళ్లే ప్రయత్నం, ఫైర్ ఇంజన్లను తీసుకెళ్లడానికి కావాల్సినటువంటి దారి ఇవ్వడం అనేది అహ్మదాబాద్కి సంబంధించినటువంటి స్థానికులు చేశారు. బట్ ఆ ఐదు నిమిషాల్లో ఏం జరిగింది, ఐదు నిమిషాల్లో ఎందుకని రెస్పాండ్ అవ్వలేకపోయారు, కుట్రకోణం ఏం జరిగింది, ఇలాంటి వాటన్నిటి మీద ఇప్పుడు దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ని అయితే కూల్ దాన్ని క్లోజ్ చేశారు. సాయంత్రం తర్వాత మేము రెగ్యులర్ యాక్టివిటీస్ని ప్రారంభిస్తాము అని అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫీసర్లు అయితే అనౌన్స్ చేశారు. అక్కడ నుంచి టేక్ ఆఫ్ లేవు, అక్కడ నుంచి ల్యాండింగ్లు లేవు. సాయంత్రం తర్వాత పరిస్థితి చక్కదిద్దుతుందాం, ఆ తర్వాతే మేము అక్కడ విమానాశ్రయాన్ని ప్రయాణికులకు అందుబాటులో ఉంచుతామని చెప్పినప్పటికీ ఒక రకమైనటువంటి భయంకరమైనటువంటి అనుభవాలు, భయానక పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి బోల్డన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వీటన్నిటి గురించి దర్యాప్తులో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, చాలా మంది ప్రయాణికులు చిన్న పిల్లలతో అక్కడికి వెళ్తున్నారు, ఎన్నో ఆశలతో వెళ్తున్నారు, ఎన్నో అనుభవాలతో వెళ్తున్నారు. ఇక్కడ నుంచి లండన్కి వెళ్ళే వాళ్ళు మొదటి ప్రయాణికులు కొంత చాలా మంది ఉన్నారు, పిల్లలతో తీసుకెళ్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు సజీవంగా ఉన్నారా లేదా? నలభై మంది విషయం అయితే బయటకు వచ్చింది, వాళ్ళకి హాస్పిటల్లో ఉన్నారు. బట్ ఎంత తీవ్ర స్థాయిలో వాళ్ళు గాయాల పాలయ్యారు, లేకుంటే క్షతగాత్రులకి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా అందాల్సినటువంటి అవసరం ఉంది. ఏ వార్డులో ఉన్నారు, వాళ్ళ ఏజ్ ఎంత, మేలా ఫీమేలా, ఇలాంటి వివరాలు అయితే వెల్లడించినప్పటికీ కంప్లీట్గా దహనం అయిపోయినటువంటి ఆ ప్యాసింజర్స్ని ఐడెంటిఫై చేయడం కూడా ఇప్పుడు కష్టతరంగా మారింది. దానికి కూడా ఇప్పుడు మళ్ళీ డిఎన్ఏ టెస్టులు ఇవన్నీ చేస్తే తప్ప ఐడెంటిఫై చేసుకోలేని పరిస్థితి. అండ్ విజయ్ రూపానికి సంబంధించి అఫీషియల్గా కూడా ఇప్పటికీ ఇన్ఫర్మేషన్ అందలేదు. ఆయన చనిపోయారు అనేటువంటి వివరాలు అయితే వస్తున్నప్పటికీ కూడా వీటన్నిటికి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అధికారికంగా ఒక ప్రెస్ నోట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఓవరాల్గా అయితే అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ కోసం ఇమ్మీడియట్గా అది కూడా గుజరాత్ నుంచే అటు హోంమంత్రి అమిత్ షా, ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉన్నారు. అహ్మదాబాద్ అనేది చాలా కీలకమైనటువంటి వాణిజ్య నగరంగా మారింది. ప్రతి అంశం గుజరాత్ మోడల్గా జరుగుతోంది అని చెప్పుకున్నప్పుడు గుజరాత్లోని అహ్మదాబాద్లో అతి రద్దీగా ఉండేటువంటి ఆ విమానాశ్రయంలో డొమెస్టిక్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్తో కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ బిజీగా ఉండేటువంటి అలాంటి విమానాశ్రయంలోనే ఈ సంఘటన ఎలా జరిగింది అండ్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో ఎవరు లేకపోవడం ఏంటి? బోల్డ్ అన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానం ఎప్పుడు వస్తుంది? యాక్చువల్గా ప్రతి ఒక్కరు కోరుకునేది అందులో ఎవరైతే బతికి బయటపడ్డారో కనీసం వాళ్ళ బాగోగులైనా చూడాలి అని వెళ్తున్నటువంటి అక్కడ సహాయం చేసినటువంటి స్థానికులకి అభినందనలు తెలియ చేయాల్సిన అవసరం ఉంది. బట్ ఉన్నటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కుట్రకోణం ఉందా లేదా తేల్చాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. బట్ మనం ప్రే చేయాల్సినటువంటి అవసరం ఉంది. అహ్మదాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఎవరూ బతికే అవకాశాలు లేవు అన్నప్పటికీ నలభై మంది క్షతగాత్రుల వివరాలు హాస్పిటల్స్లో వాళ్ళకి వైద్యం అందుతోంది అనేటువంటి వివరాలు అయితే వచ్చాయి. కాబట్టి ఆ నలభై మంది అయినా సేఫ్గా ఉండాలని కోరుకుందాం. ఆన్సర్స్ రాని క్వశ్చన్స్ అయితే ఉన్నాయో వాటన్నిటికీ దర్యాప్తులో తొందరగా తేలాలని అండ్ ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగకూడదని కోరుకుందాం. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.